ఈరోజు మేము బెంగళూరు బన్నెరఘట్ట జూకి వెళ్ళాం. అస్సలు జూ అయితే ఖాళీ లేదు. మేము వెళ్ళింది సండే, సో ఫుల్ రష్ అనమాట. ఒక్కసారి చూడండి ఎంతమంది ఉన్నారు. ఆ పక్కన ఇది క్యూ ఉంది కదా, ఇదైతే లోపల వెహికల్లో ఎక్కి చూసేదానికి వెళ్తున్న జనాలు అనమాట అవి. సో మేమైతే నడిచే వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ జీబ్రా ఉంది. సో
మనం జీబ్రా దగ్గర ఉన్నాం.
అసలు ఆ రోజు మా యశ్విన్ అయితే ఫుల్గా సతాయించాడు. అసలు ఫుల్ డే అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాడిని ఎత్తుకొనే ఉన్నాము. కాసేపు కూడా నడిచేవాడే కాదు. మా వేదాంశ్ అయితే బుద్ధిగా వాడి ఫ్రెండ్తో నడుస్తున్నాడు. వాడైతే ఫుల్
ఒకసారి బ్యాలెన్స్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదా. తారా మన ఇద్దరం కూర్చుందా? నేను పట్టుకుంటా. వాటర్లో మాత్రం చేయబెట్టు పక్క. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వాడు కనిపించాల. హాయ్. అదే నువ్వు చెప్పవాలా? చెప్పు నువ్వు చెప్పు. వీళ్ళు మిడిల్లో తీసుకెళ్తున్నారు.
మేము మొత్తం 4 ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళాము. ఫుల్ ఎంజాయ్ చేసాం. మా యశ్విన్ అయితే ఇదే ఫస్ట్ టైం బోటింగ్ అంటే బోట్ ఎక్కడం. సో వాడు ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాడు, నానా నాన్న వాటర్ వాటర్ అనుకొని. వాడు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో వాడు హ్యాపీగా ఫీల్ అయితే మేము కూడా హ్యాపీగా ఉన్నట్టే కదా. ఎంత బాగా చూస్తున్నాడో వాటర్ని.
కావేరీ పాయకి వెళ్తే వాడు
అక్కడ చూద్దాం రా, బేబీ వే అవి, బేబీ ఎలిఫెంట్స్.
ఆ పక్క నుంచి ఇంకా దగ్గరికి ఉంది.
లైన్లన్నీ బిజీగా ఉన్నాయంటే తిరిగి కాల్ చేయమంటుంది. హలో.
మేమైతే మధ్య మధ్యలో రీల్స్ చేసుకొని మామూలుగా ఫొటోస్ తీసుకొని
అవి ఎలా రన్నింగ్ చేస్తున్నా వస్తుంది.
పూచ జడ పిడిచిട്ട്.
పోదాం బా, ఇంటికి వెళ్ళిపోదాం పద.
చూడాలి.
మహాన్స్ దిగునానా.